హాయ్ అందరికీ, welcome to my channel Manju Vlogs. మనం బ్లడ్ ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడం. ఇది తినడం వల్ల మనకు బ్లడ్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు తింటే ఇంకా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది బ్లడ్. మనకి తినడం వల్ల మనకు చాలా హెల్త్ కూడా ఇంప్రూవ్ బాగుంటుంది. ఇది ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు మనం చూసేసుకుందాం.
పెద్దవాళ్ళకి మోకాలు నొప్పులు.
ఇది చాలా ఈజీ అండి ప్రాసెస్. మనకు కావాల్సిందల్లా బ్లడ్. బ్లడ్ అయితే ఇప్పుడు మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. అయితే ఇక్కడ 50 రూపీస్కి కప్ అయితే దొరుకుతుంది. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఒక ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, తర్వాత పచ్చిమిర్చి, అంతే అండి.
వెల్లుల్లి
చాలా ఈజీ. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే చూసుకుందాం. ఇది మేక రక్తం అండి. ఇది మంచిగా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి మనము. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది మనం వండుకోవాలి. ముందుగా అయితే బాగా క్లీన్ చేసుకుందాము.
హెయిర్ అన్ని తీసేసుకుందాము.
ఇది
ఇది క్లీన్ చేసుకునేసిన తర్వాత ఇదంతా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న దానికంటే కూడా మ్యాష్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. మ్యాష్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే మళ్ళీ బాగుంటుంది తినడానికి. ఎందుకంటే ఉప్పు ఇప్పుడే పట్టుతుంది కాబట్టి బాగుంటుంది. సాల్ట్ వేసుకొని మ్యాష్ చేసుకుందాము. చాలు చాలు. మళ్ళీ ఒకవేళ పడితే చేసుకునేటప్పుడు కొంచెం వేసుకో. చేసి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిరపకాయలు.
ఇవేం మిక్సీ పట్టుకోని అవసరం లేదా?
ఏం అవసరం లేదు, దంచుకుంటే కొంచెం చాలు.
అట్లే వేసేసేదా? అది కూడా కచ్చా పచ్చాగా దంచినావు అంతేనా?
కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలు. ఆయిల్ వేసుకుందాం.
ఇంకా ఏం చేస్తున్నావు?
ఆయిల్ వేసుకుందాం.
నూనె మళ్ళీ
ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. అయినాక ఎర్రగడ్డలు వేసుకుందాం.
పాస్ నొక్కురా.
ఎర్రగడ్డలు కొంచెం మెరూన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగని వల్ల కొంచెం వేగినాక కచ్చా పచ్చాగా పెట్టుకున్న తెల్లగడ్డలు స్పైసీగా తినేటట్టుగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలా.
కచ్చా పచ్చాగా. పచ్చిమిరపకాయలు
సన్నగా తరిగి పెట్టుకున్న అల్లము, ఉన్న పచ్చిమిరపకాయలు,
ఇవన్నీ బాగా వేగిపోవాలా?
ఇవన్నీ బాగా వేయించుకోవాలి. 2 బ్రెడ్ కప్స్కి 6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఒకవేళ అంతకి సరిపోలేదంటే కాస్త మిరప్పొడి వేసుకుందాం లాస్ట్లో.
ఓకే.
ఇట్లా మెరూన్ రెడ్ కలర్లో వచ్చినాయి కదా, ఇప్పుడు ఇట్లా మ్యాష్ చేసి పెట్టుకున్న బ్లడ్ని వేసేస్తాం.
బాగా ఇప్పుడు మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాము. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుందాము. అంజి పసుపు. ఈ బ్లడ్ 3 మంత్స్కి ఒక్కసారన్నా తిన్నారంటే బ్లడ్ బాగా పెరుగుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళు కానీ తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మోకాలు నొప్పులు ఉండే వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళు ఈ బ్లడ్ తెచ్చుకొని 3 మంత్స్కి ఒకసారన్నా చేసుకొని తిన్నారంటే చాలా మంచిదండి.
చేసుకోవచ్చు.
ఇవి బ్లడ్ కప్ ఒకటి తెచ్చుకునేసినామనుకో, ఇది చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది కాబట్టి తొందరగా చేసుకునేయచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్స్లో మాట్లాడుకుందాం. ఈ బ్లడ్ కప్స్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అండి. చేసుకొని ఒకసారి టేస్ట్ చూసి చూడండి, చాలా బాగుంటుంది. మా రాయలసీమ సైడ్ అయితే చాలా మంది ఇది ఇలా చేసుకొని తింటూ ఉంటారు. అందులో మదనపల్లి అయితే మరింత ఎక్కువగా చేసుకుంటారు. మీరు కూడా చేసుకొని తిని చూడండి. కామెంట్స్లో ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి, ఫాలో అవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఏమైనా కొత్త వంటలు కావాలంటే మీరు మా కామెంట్స్లో తెలిపినారంటే మేము మళ్ళీ మీకు చేసి చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. ఉంది మా ఇంట్లో స్పైసీగా తింటారు, అందుకోసం నేను కొద్దిగా మిరప్పొడి యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. చిన్నపిల్లలు ఉంటే తగ్గించే వేసుకోండి. వంటకాలు, రాయలసీమ స్పెషల్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. కామెంట్స్ రూపంలో చెప్తే మీకు వంట చేసి చూపించడానికి మేము రెడీ. బౌల్లోకి సర్వ్ చేసుకునేద్దాం. రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీతో రెడీ అయిపోయింది.
మబ్బుగానే ఉంది.
రక్తం ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మా కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి.